Best response to anger is silence. జ్ఞాపకం పెట్టుకోండి, మౌనము కోపానికి సరైన జవాబు. కోపానికి అసలు సిసలైన విరుగుడు ఏదైనా ఉంది అంటే మౌనం. భర్తకు కోపం వచ్చిందా? మౌనంగా ఉండు. భార్యకు కోపం వచ్చి ఏదో మాట్లాడుతూ ఉందా? నువ్వు మౌనంగా ఉండు. దానివల్ల ఏమవుతుందో తెలుసా? ఇల్లు పీకి పందిరి వేయాల్సిన అవసరం ఉండనే ఉండదు. రెండు, ఇంట్లో నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, ఉద్యోగంలో చేసే చోట కావచ్చు, నీ తోటి వాళ్ళు ఒకవేళ నీ మీద కోపాన్ని ప్రదర్శించారనుకోండి, వెంటనే రియాక్ట్ కావద్దు. వెంటనే రియాక్ట్ కావద్దు. డిలే ఏంటది? Delay is the best response to the anger. కోపానికి సరైన జవాబు ఏమిటంటే సాగదీత వ్యవహారం. వెంటనే జవాబు ఇవ్వకండి, కొంచెం టైం తీసుకోండి. ఎవడైనా కోపంగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు వాడికి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తే నువ్వు కోపంగా మాట్లాడతావు. మాటకు మాట అవుతుంది, ఒకవేళ దెబ్బకు దెబ్బ అవుతుంది, అది ఎంతకైనా దారితీస్తుంది. కాబట్టి కోపాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు, అరిచి కేకలేస్తున్నప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మొదటి కాసేపు కామ్గా ఉండండి. రెండు, మీ నోట్లో నుంచి మాటలు కోపంతో బయటకు వచ్చేస్తున్నప్పుడు కొంచెం డిలే చేయండి, కొంచెం డిలే చేయండి. అబ్రహాం లింకన్ దగ్గర స్టాంటన్ అనేటటువంటి ఒక సెక్రటరీ ఉండేవాడు. ఒకరోజు ఆ సెక్రటరీ వచ్చి, వాడి సంగతి చూస్తాను నేను, వాడు అంతు చూస్తాను నేను, వాడి సంగతి ఆవేశపడిపోతూ ఉన్నాడు. ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ స్టాంటన్ చూసి, ఏమైంది? లేకపోతే వాడు నన్ను అంత మాట అంటాడు, వాడు సంగతి చూస్తాను. మనిషి ఆవేశపడిపోతున్నాడు. సరే, వాడి అంతం చూస్తానంటున్నావు, వాడి సంగతి చూస్తానంటున్నావు, అసలు వాడిని ఏమి చేయాలనుకుంటున్నావో వాడికి ఉత్తరం రాసి చెప్పు. ముందు ఉత్తరం రాయి వాడికి. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఎలా జవాబు ఇవ్వాలనుకుంటున్నావో ఉత్తరం రాయ్ అని చెప్పంటే మంచి మంచి సమాధానం అని చెప్పి గబగబా కూర్చున్నాడు. తనకున్న కోపం అంతా కూడా ఉత్తరంలో పెట్టేశాడు. నీ సంగతి ఇలా చూస్తా, నీ సంగతి అలా చూస్తా, ఎందుకు ఇవన్నీ రాశాడు, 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 రాశాడు. మళ్ళీ కాసేపు ఆలోచించాడు, మళ్ళీ రాశాడు, మళ్ళీ కాసేపు మళ్ళీ రాశాడు, మళ్ళీ కాసేపు కింద సంతకం పెట్టాడు అన్నాడు. అప్పుడు అబ్రహాం లింకన్ స్టాంటన్ చూసి అన్నాడట, ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నట్టు అన్నాడట. ఇప్పుడు ఎలా ఉంది నీకంటే రిలీఫ్గా ఉంది అన్నాడట. ఎలా ఉంది? రిలీఫ్గా ఉంది అన్నాడట. ఇప్పుడు నీకు కొంచెం రిలీఫ్గా ఉందా? చాలా రిలీఫ్గా ఉంది. నువ్వు రాసిన ఆ లెటర్ ఏదైతే ఉందో తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసాయి.
డస్ట్బిన్లో పడేసేయి. వాడు కనిపిస్తే నువ్వు ఏ విధంగా తిట్టాలనుకున్నావో, ఏ విధంగా అరవాలనుకున్నావో, ఏ విధంగా వాడిని హర్ట్ చేయాలనుకున్నావో నువ్వు మొత్తం పేపర్లో కక్కేసావు కదా. దేంట్లో కక్కేసావు? పేపర్లో కక్కేసావు కదా, మొత్తం బయటకు వచ్చేసింది కదా. ఇంక చేసేదే ఉంది, రిలీఫ్ వచ్చేసింది కదా, ఆ రిలీఫ్ వచ్చింది, ఇంకెందుకు అనవసరంగా కోపం? దాన్ని చింపేసి డస్ట్బిన్లో పడేసి నీ పని నువ్వు చూసుకో. ఆ రోజు అబ్రహాం లింకన్ సెక్రటరీ అయినటువంటి స్టాంటన్ ఓ అద్భుతమైన పాఠాన్ని నేర్చుకున్నాడు. కోపంతో రగిలిపోతున్నప్పుడు మనం ఒకవేళ మనిషితో డైరెక్ట్గా కోపాన్ని ప్రదర్శిస్తే దేనికైనా దారితీస్తుంది. కానీ ఆ కోపాన్ని పేపర్లో పెట్టి రాసేసి ఆ కోపం అంతటినీ పేపర్లో దించేసామంటే జీవితంలో చాలా ప్రశాంతంగా జీవించవచ్చు, మనుషులతో సమాధానం కలిగి జీవించవచ్చు, కోపతాపాలను జయించవచ్చు అనే గొప్ప లెసన్ స్టాంటన్ నేర్చుకున్నాడు. కొన్నిసార్లు భర్త మీద కావచ్చు, భార్య మీద కావచ్చు, అత్త మీద కావచ్చు, కోడల మీద కావచ్చు, సహ ఉద్యోగి మీద కావచ్చు, మీ పైనున్న అధికారి మీద కావచ్చు, కిందున్న వాడి మీద కావచ్చు, కోపము ఆవేశం మీకు రావచ్చు. వాడు కనిపిస్తే వాడి సంగతి చూస్తా అని కనిపించవచ్చు. బెస్ట్ మెథడ్ ఏంటో తెలుసా? వాడిని ఏమనాలనుకుంటున్నావో, ఎన్నెన్ని మాటలు అనాలనుకుంటున్నావో సాధ్యమైతే రాసి పడేసాయి. You are like this, you are like this, నువ్వు ఇలాంటోడివి, నువ్వు అలాంటోడివి, నేను ఇలా చేస్తా, నేను అలా చేస్తా, చూడు ఏం చేస్తానో రాసేసే, మొత్తం రాసేసే. రాసేసిన తర్వాత నీ కోపమంతా కూడా ఇప్పుడు ఆ పేపర్లో లిఖిత పూర్వకంగా నీ కోపాన్ని దించేసుకున్నావు కదా, రిలీఫ్ వచ్చింది కదా, దాన్ని చించేసి పక్కన పడేసి ప్రశాంతంగా జీవించు. ప్రియ సహోదరి సహోదరులు, ఈ లోకంలో ఉన్నటువంటి 7 భయంకరమైనటువంటి పాపాల్లో లేక తప్పులలో ఒకటి కోపం. మొదటిది గర్వం, రెండోది కోపం. బైబిల్ సెలవిస్తుంది, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, నరుని కోపము దేవుని చిత్తమును నెరవేర్చును. కోపిష్టి అనేవాడు, కోపంతో రగిలిపోయేవాడు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టుడిగా జీవించటము సాధ్యము కానీ.